హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను జ్యువెలరీ ఐటమ్స్ నా దగ్గర ఏమేమి ఉన్నాయో మీకు చూపిద్దామని అయితే మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. చూడండి ఏమేమి ఉన్నాయి అనేది. ఇవైతే నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఎన్ని వచ్చినాయి అంటే 6 కలర్స్ వచ్చినాయండి. ఇవి చూడండి, అన్నీ మీకు చూపెడదామని అయితే ఉన్నాయి లేని మొత్తం బాక్సులు అన్నీ తీసి అయితే ఇవి అన్నీ ఒకటి తర్వాత ఒకటి అయితే అన్నీ మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఒక పనిగా పెట్టుకున్నా ఇక మీరు చూడాలని మీకు చూపిద్దామని ఫ్రెండ్స్, అంతే. ఇవైతే మేమైతే చాలా వరకు మీషోలో ఆర్డర్ చేసుకునే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇక వీడియోలకు రీల్స్ తీసినప్పుడు అయితే నాకు చాలా ఉపయోగపడుతున్నాయి. చిన్నగా ఇక పూల జడ అండి, అన్నీ ఇలా ఏది కనబడితే అది కొనుక్కోవడమే ఫ్రెండ్స్. ఇక ఉండాలి అని ఏదైనా చూస్తుందంటే అది కావాలనే కొనడం అవుతుంది. వంకి చౌకర్లు అవన్నీ ఇక అవి ఉండని లేకపోని మళ్ళీ మళ్ళీ డబ్బులు ఒకే తీరి కాకుండా కొంచెం చేంజ్, మోడల్ చేంజ్ అట్లా ఉన్నాయి కొనుక్కున్నా ఫ్రెండ్స్. ఇక చూడండి వడ్డానాలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. ఇదైతే అవి కూడా వడ్డానాలే. ఇది జడ బిళ్ళలు, అది వడ్డానం. ఏది చూసినా అది రాలేదు నెక్ చూడండి ఫ్రెండ్స్. అవి సిల్వర్ కలర్ది. ఇదైతే నాకు చాలా నచ్చినాయి ఫ్రెండ్స్. రెడ్ దానికి అట్లా కమ్మలు కూడా వచ్చినాయి, బాగున్నాయి, నాకు చాలా చాలా నచ్చినాయి. ఇది గ్రీన్ పూసలు లక్ష్మీదేవి బిల్లు వచ్చింది, ఇంకా నచ్చింది నాకైతే. నేను కట్టుకున్న చీర మీద అదే సెట్ అయింది. ఏదో ఇక అన్నీ అట్లా కొనేసిన ఫ్రెండ్స్. ఈ అన్నీ కొనుక్కున్నానా, మళ్ళీ రీల్స్ చేసేటప్పుడు ఏదైనా వేసుకుందాం సింపుల్గా చైన్ అంటే ఒక్కడికొక్కటి దొరకదు ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో కోసం అని అన్నీ వెతికి మరీ మీ ముందైతే చూపిస్తున్నా, కానీ ఒక్కడికొక్కటి దొరకదు ఫ్రెండ్స్. మళ్ళీ అన్నీ డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న బాక్సులు అన్నీ తీసి మళ్ళీ సదురుడే, అందులో ఏది వేసుకుందాం అనుకుంటానో అది దొరకదు ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నా యూనిఫామ్ మీద ఎటన్నా వెళ్ళినప్పుడు నేను అది అట్లా వేసుకోవాలని వేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి, అవి వెతికి వెతికి అన్నీ మీకు చూపెడదామని పరిచిన, కానీ ఇప్పుడు మళ్ళీ అవన్నీ తీసి సెట్ చేయడానికి ఎంతసేపు పడుతుందో. చిన్న చైన్లు చూడండి, సిల్వర్ కలర్ వడ్డానం ఒక అన్ని ఆరు ఉన్నాయి కావచ్చండి. మీషోలో ఆర్డర్ చేసిన వాటికి ఒకటి సిల్వర్, రెండు సిల్వర్, ఒక గోల్డ్ వచ్చింది. చిన్న చైన్స్ అండి, నల్ల పూసలే. ఇక అవి అసలే దొరికాయి ఫ్రెండ్స్. ఇట్లా అయితే నేనైతే ఇవి కొనుక్కున్నా, మీకు చూపెడుతున్నా ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి అనేది నా జ్యువెలరీ చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మా ఆయన అయితే మొత్తం ఇల్లు మొత్తం చెత్త నింపింది అంటాడు. ఇదంతా ఏంది అని అంటాడు. పైసలన్నీ దండగ చేస్తుంది, ఏది చూస్తే అది కావాలని కొనేస్తుంది అని కోపం చేస్తాడు ఫ్రెండ్స్. చూడండి, ఇక అట్లుందండి. ఇక మరి నచ్చింది కొనుక్కోవాలి కదా ఫ్రెండ్స్. అది నచ్చింది కొనుక్కోకపోతేనైతే అసలు ప్రాణమంతా దాని మీదనే ఉంటుంది. అన్నీ కొనేసిన, ఎక్కువ చిన్న చైన్లు యూజ్ చేస్తా ఫ్రెండ్స్ నేనైతే. ఇక మా ఆయన అయితే డబ్బులన్నీ దండగా చేస్తుంది, డబ్బులన్నీ దండగా అని ఆయన అంటనే ఉంటాడు, నేను కొంటూనే ఉంటా ఫ్రెండ్స్. వీడియో ఎట్లుంది అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.